ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకొని సమర్థవంతమైన నాయకుని ఎన్నుకోవాలని వరంగల్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి నిర్మల గీతాంబ అన్నారు. 15వ జాతీయ ఓటర్ దినోత్సవం పురస్కరించుకొని మీ హాల్ నుండి ఎంజీఎం జంక్షన్ వరకు ఓటర్ అవగాహన ర్యాలీ నిర్వహించారు. 18 సంవత్సరాల వయసు నిండిన ప్రతి ఒక్కరూ ఓటర్ నమోదు చేసుకోవాలని, సమర్థవంతమైన నాయకుని ఎన్నుకోవడం ప్రతి ఒక్కరూ బాధ్యత. ఓటు అనేది మన జన్మ హక్కు, దాన్ని ఎవరు కూడా అపహరించుకోలేదని, ఓటు వినియోగించుకున్నప్పుడే సమర్థవంతమైన నాయకుని ఎన్నుకోవడం జరుగుతుందని జిల్లా జడ్జి అన్నారు. ఏవీవీ కళాశాల ఎన్ఎస్ఎస్ విద్యార్థులు చేయించిన నృత్యాలు ఆకట్టుకున్నాయి.
ఆనందం. ఏ నువ్వు ఎంతసేపు తీస్తావే? సెల్ఫీ ఎందుకే ఇక్కడ?
ఓటేయ్ నువ్వు ఆగక, ఓటేయ్ నువ్వు అని కూర్చుంటే మనక, ఓటేయ్ నువ్వు ఓటేయ్ నువ్వు ఆగక, ఓటే.
అరే
వచ్చే ఎన్నికల్లో ప్రతి ఒక్కరికి మరి 18 సంవత్సరాలు నిండినటువంటి ఎలక్షన్ ఫోటో ఐడి కార్డ్స్ మరి ఈ కొత్త వీరిని ఆదర్శంగా సంవత్సరాలు నిండిన ప్రతి పౌరుడికి క్యాప్ అండి, క్యాప్. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి
స్వాతంత్ర స్వేచ్ఛ, వాక్ స్వేచ్ఛ, అలాగే ప్రతిదీ కూడా మనము స్వేచ్ఛగా అనుభవించే హక్కుని మన భారతదేశంలో కలిగి ఉన్నాము. మనం ఇతర దేశాలతో పోల్చుకుంటే వాళ్ళకి ఎటువంటి స్వేచ్ఛ లేదు.
మరి ఈనాటి మన కార్యక్రమానికి ముఖ్య అతిథి గౌరవనీయులు జిల్లా జడ్జి గారికి హెక్టిక్ ప్రోగ్రామ్ అంటే వారు మహబూబ్ బి గారు 70 సంవత్సరాలు.
అదేవిధంగా ఈ ప్రజాస్వామ్య రాజ్యంలో మనం ఓటు హక్కు అనేది ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా, మహిళలు, 18 సంవత్సరాలు దాటిన అందరూ కూడా ఉపయోగించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా హక్కుని, ఓటు హక్కుని ఎందుకు వినియోగించుకోవాలి అంటే, మనకు మంచి ప్రభుత్వం రావాలన్నా, మంచి యంత్రాంగం కావాలన్నా, మన దేశము ముందుకు అభివృద్ధి చెందాలన్నా కూడా మంచి నాయకులు కావాలి. ఆ మంచి నాయకులు ఎక్కడి నుంచో రారు, మనలో నుంచే పుట్టుకొస్తారు. మన నుంచే వాళ్ళని మనము ఎన్నుకుంటాము. ఆ ఎన్నుకునే అవకాశాన్ని మనము ఓటు హక్కు ద్వారా మనము ఉపయోగించుకుంటున్నాము. కాబట్టి చాలా వరకు కూడా మహిళలు పార్టిసిపేట్ చేస్తున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్క పౌరుడు, అంటే చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా తమ ఓటు హక్కు ఉపయోగించుకోవాలనేసి, అప్పుడే ఒక మంచి నాయకులను మనము ఎన్నుకునే అవకాశము, అదేవిధంగా మన భారతదేశం యొక్క అభివృద్ధిని భావి భారత పౌరులకి మనం తరతరాల నుంచి మనము అందజేస్తున్నాము. అటువంటి అభివృద్ధిని మన భావితరాలకు కూడా
యూత్ ఓటర్స్ ఎవరు కూడా ఎన్రోల్మెంట్ కి సరి అయినటువంటి సుముఖత చూపించలేనటువంటిది గమనించి ఎలక్షన్ కమిషన్ ఏర్పడిందో, అనగా జనవరి 25 నాటికల్లా ఎవరైతే 18 సంవత్సరాలు నిండి ఉంటారో వాళ్ళందరినీ కూడా ఎపిక్ లోపల, అంటే వాళ్ళు ఓటర్స్ గా వాళ్ళ పేర్లను నమోదు చేసుకోవాలనే విషయాన్ని ఎస్టాబ్లిష్ చేసినటువంటి రోజుని డిక్లేర్ చేయడం జరిగింది. తదనుసారంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేషనల్ ఓటర్స్ డేని మనము విలువను, దానికి ఉండేటువంటి అర్థాన్ని, మంచిగా కనుక ఓటును వినియోగించి కూడా అవగాహన కల్పించే విధంగా వివిధ గారి సూచన మేరకు వివిధ స్కూల్స్ లో మాక్ పోలింగ్ కూడా నిర్వహించి అసలు ఈ ఇన్స్టిట్యూట్ లో కూడా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దాంట్లో కూడా ఎలక్యూషన్ అండ్ ఎస్సే రైటింగ్ లో కాంపిటీషన్స్ నిర్వహించి జరుగుతుంది. ఇప్పుడు ఈ లాస్ట్ టైం జరిగినటువంటి జనరల్ ఎలక్షన్స్ కానివ్వండి, మనం నిర్వహించుకున్నటువంటి స్వీప్ మరి ఓటింగ్ పర్సంటేజ్ చూపించగలిగాము అంటే అది అందరి యొక్క అవగాహన ప్లస్ సహకారంతో మరి ఆ సక్సెస్ ని మనము పొందగలిగాం మేడం. లాస్ట్ సూచించినటువంటి సూచనల మేరకు.